Mangalagiri Shri Markandeya పద్మశాలీయ కళ్యాణ మండపంలో ఈ నెల 8వ తేదీన ఉచిత యోగా శిక్షణ శిబిరం ప్రారంభమవుతుందని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు యథాశక్తి యోగి గురూజీ తెలిపారు. మరిన్ని వివరాలను సిటీ న్యూస్కు వివరించారు.
శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ ఆశీస్సులతో శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం వారు రేపు అనగా 8/9/2025 ఉదయం 5:30 అనగా రేపు సోమవారం 5:30 ఉదయం పూట నూతన ఉచిత యోగ శిక్షణ శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపం తెనాలి రోడ్డు నందు వేంచేసి ఉన్నది. ఈ కళ్యాణ మండపంలో నిరంతరం యోగ శిక్షణ శిబిరాలను మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ శిక్షణా కాలం 4 వారాలు ఉంటుంది. 4 వారాల శిక్షణా కాలంలో 42 రకాల యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానము, యోగ ముద్రలు, ఆహార నియమాలు చెబుతూ చక్కటి జీవన విధానాన్ని మీకు నేర్పించటం జరుగుతుంది. ఈ కారణం చేత యోగ సాధన చేత ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత అనేది మీ అందరికి కూడా లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి షుగరు, బీపీ, మోకాళ్ళ నొప్పులు ఇలా 60 రకాల జబ్బులకు శాశ్వత పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. ఈ సదవకాశాన్ని mangalagiri పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని యోగ సాధన ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందాన్ని, ఆత్మానందాన్ని పొందుతారని మీ అందరు కూడా తెలియజేస్తూ శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం mangalagiri.